అందరికీ నమస్కారం అండి. జాలాది విజయ ఛానల్కి మరొకసారి స్వాగతం. ఈరోజు విశాఖపట్నంలో 21వ తారీఖున జరిగిన సంఘటన కోసం నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో కూడా కలకలం రేపింది. ఒక డెలివరీ బాయ్ని అత్యంత దారుణంగా, దారుణాతి దారుణంగా కొట్టడం, బట్టలు తీసి, వాళ్ళు ఏదో ఏ పెద్దో తప్పు చేసినట్లుగా బ్రతుకు తెరువు కోసం అర్ధరాత్రి అపరాత్రే కాకుండా మండు టెండలో కూడా మన ఆకలిని మన కడుపుని నింపటం కోసం వాళ్ళు కడుపు మార్చుకునే డెలివరీ బాయ్లుగా ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు, మీరు ఎన్నో అంతస్తుల్లో ఉంటే 22 అంతస్తుల్లోనో ఎన్నో అంతస్తుల్లో మీరున్నప్పుడు ఆ పైకి లిఫ్ట్ ఉన్నా లేకపోయినా మెట్ల మీద ఎక్కి మనం చెప్పే అడ్రస్లో తప్పైనా వాటి ఎతుక్కుంటూ తిరుగుతూ మనకి మన కడుపు నింపటానికి వచ్చే డెలివరీ బాయ్స్ని అత్యంత దారుణంగా, చిన్న మాట అది ఏ మాట అన్నది అవమానించారు బ్రో అన్న మాటని దృష్టిలో పెట్టుకొని అవమానకరంగా మాట్లాడాడు అని చెప్పి ఆ అబ్బాయిని బట్టలు తీసి కొట్టడం అనేది చాలా సభ్య సమాజం కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన దుస్థితి, ఇది పరిస్థితి అని చెప్తున్నాను. ఎందుకంటే మనం మనుషులం, నాగరికతలో అభివృద్ధి చెందుతున్న వాళ్ళం. మన అభివృద్ధి రాను రాను మనం ఎలాంటి స్థితిలోకి వెళుతున్నాం, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాం, అటవిక సమాజాన్ని గుర్తు చేస్తుంది. అటవిక సమాజాన్ని గుర్తు చేస్తూ అడవి మనుషుల్లాగా, అడవిలో ఉండే మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. అమ్మ అందరూ కూడా పుట్టేది ఉండేది ఆ జానెడు పొట్టలోనే, అందరూ పుట్టేది ఆ ఉచ్చగుంట రొచ్చులోనే, అందరూ అదే పాడె మీద నలుగురే మోస్తారు మనల్ని, ఆ ఆరడుగుల నేల మీదే మనల్ని తగలబెడతారు. దానికి కుల మత భేదాలు అంటకట్టి కుల మతాలతో దూషిస్తూ ఒక వ్యక్తిని ఇంత దారుణంగా కొట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కడున్న ఆడవాళ్ళు ఎంతోమంది వచ్చి బాబు కొట్టొద్దు అని చెప్తున్నా సరే మరీ గుడ్డలు పదీసి కొట్టారు అని అంటే ఆ ప్రసాద్, ఆ ఓనర్ ప్రసాద్ని ఏమనుకోవాలి? కులమతాలు ఈ రోజు కూడా ఇంకా కులమతాలతోనే దూషిస్తూ అతన్ని దారుణంగా హింసించారంటే ఏమనుకోవాలి?
అందుకే అన్నాను, అందరూ పుట్టేదా ఉచ్చగుంట రొచ్చులోనే అని. నాన్నగారు ఫస్ట్ మేత మెస్సి తోడిన ఏరేండదు పాటలు మా నాన్నగారు ఒక పాటలో చెప్పనే చెప్పారు. అందరూ నడిచొచ్చే తోవ ఒక్కటే, సీము నెత్తురు పారే తూము ఒక్కటే, మేడ మిద్దెలో ఉన్న చెట్టు నీడ తొంగున్న నిద్ర మొదర పడినాక పాడె ఒక్కటే, వల్ల కాడు ఒక్కటే. కాకపోతే కోత నేసినోడి కులం కోకిలంటారా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటారా. బాగా డబ్బుంది, బాగా ఒళ్ళు కొవ్వెక్కి హ్యాపీగా ఇంట్లో కూర్చున్నాం. అర్ధరాత్రి అపరాత్రులు మనకి కడుపు నిండా తినాలనిపిస్తుంది, నచ్చింది పెట్టుకుంటున్నాం. ఆకలితో అలమటించే కాకి కావు కావు అని అరుచుకుంటూ తిరుగుతూ ఉంటుంది. ఆ కాకిని ఏ విధంగా అయితే అనిల్ అనే బాయ్ని దారుణంగా హింసించారో, ఆ అబ్బాయి ఈరోజు హాస్పిటల్ పాలయ్యాడో, ఆ అబ్బాయి ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసుకున్నాడని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ హాస్పిటల్ పాలయ్యాడనేది అయితే సత్యం. దయచేసి మనందరినీ కూడా రెండు చేతులు జోడించి అడుగుతున్నా, చెప్తున్నా, మనిషిని మనిషిగా చూడండి, మానవతంతో చూడండి, మానవతా దృక్పథంతో మనుషుల్ని చూడండి. వాళ్ళు మన ఇంట్లో పని మనుషులైనా సరే, వాళ్ళు బాయ్స్, డెలివరీ బాయ్స్ అయినా కావచ్చు, ఏ చిన్న పనులు చేసుకున్న వాళ్ళైనా వాళ్ళ వృత్తి వాళ్ళు నెరవేర్తిస్తున్నారు. అంతేకాని అంత మాత్రాన వాళ్ళు మనకన్నా తక్కువ వాళ్ళు కాదు. వాళ్ళు మనకన్నా వేరే ఎక్కడి నుంచో వాళ్ళు పుట్టుకురాలేదు. అందరూ ఆ తల్లి కడుపు నుండే బయటకు వచ్చాం. ఈ విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నా, అందరికీ, సభ్య సమాజానికి అందరికీ గుర్తు చేస్తున్నా. కనుక ఈ విషయాలని నా జాలాది విజయ ఛానల్ నుంచి కూడా, మా ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్క సిస్టర్స్, బ్రదర్స్ అందరి తరపున కూడా, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల నుంచి కూడా ఇలాంటి అమానుషమైన సంఘటనలు మరి జరగకుండా చూసుకోవాలని, కనీసం మానవతా దృక్పథంతో మనుషులు ఆలోచించాలని కోరుకుంటూ ఈ సంఘటనని రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల నుంచి మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.